రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డితో నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ మర్యాదపూర్వకంగా కలిశారు. నెల్లూరులో మంత్రి ఆనం నివాసంలో కలెక్టర్ ఆనంద్ని సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ్ చౌదరి సాల్వాతో సన్మానించారు. అనంతరం జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు మంత్రికి కలెక్టర్ ఆనంద్ వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వేగవంతం చేసి ప్రజలకు త్వరగా చేరువయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి కలెక్టర్ ఆనంద్కి సూచించారు. జిల్లాలో పథకాలు అమలు, ఎదురవుతున్న సమస్యలు, పెండింగ్ పనులు, అమలు అవుతున్న పథకాలు, సోమశిల ప్రాజెక్టు సంబంధించి పనులు, ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగే పలు అభివృద్ధి కార్యక్రమాలపై తదితర అంశాలపై చర్చించారు. ప్రధానంగా విద్యారంగం రానున్న నూతన విధానాలపై కలెక్టర్ ఆనం రామనారాయణరెడ్డి చర్చించారు.
సార్.
ట్రైనింగ్ లో ఉన్నారన్నారు మా జేసీ గారు.
సండే నైట్ వచ్చారు సార్. నాకు సాటర్డే నైట్ వరకు it was.